పుంగనూరు వ్యవసాయ market committee yard A M C director గా అవకాశం కల్పించిన పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి ఆలియాస్ చల్లా బాబురెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసిన రావిళ్ల శ్రీదేవి వెంకటేష్ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అన్ని అమలు చేశారని తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకం రెండవ విడత కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐదు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో నగదు జమ చేశారన్నారు. నారా చంద్రబాబు నాయుడుగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ జయప్రదం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ఏఎంసీ డైరెక్టర్ రావిళ్ల శ్రీదేవి వెంకటేష్ ప్రసంగించారు. అందరికీ
సభకు నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా భార్య శ్రీదేవి అనే ఆమెకి ఏఎంసీ డైరెక్టర్గా ఇవ్వడము కూటమి ప్రభుత్వం ధన్యవాదాలు. అదేవిధంగా మా చల్లా బాబురెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడేటప్పుడు ఇంకా కూడా ఈరోజు పాదయాత్రలో మన నారా లోకేష్ గారు నిరుద్యోగులకంతా కూడా ఉద్యోగాలు కల్పించడం చేస్తాము, ఇచ్చినటువంటి కల్పిస్తానని కూడా ఆ రోజు ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి తర్వాత మొదటి సంతకం మన నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అయినటువంటి మరుక్షణమే నిరుద్యోగులకు ఉద్యోగం కల్పిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి అందులో భాగంగానే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన సంతకం పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ మెగా డిఎస్సి నిర్వహించి అందరికీ కూడా నియామక పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు సూపర్ సిక్స్లో భాగంగా మొట్టమొదటిసారిగా పెన్షన్లు పెంచడము పెన్షన్ చెప్పడం జరిగింది. కాబట్టి ఏప్రిల్ ఇంకా కూడా పెంచుతామని చెప్పినటువంటి మాటకు కట్టుబడి ఒకేసారి ప్రతి ఒక్క మహిళలకు కూడా కానీ, వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ అందరికీ కూడా ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఆనందంతో కూడా ప్రజలంతా కూడా ఉన్నారు. రెండోది, అందరికీ కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా ప్రతి ఒక్క మహిళ కూడా సంతోషంగా ఉండాలని ఒక కుటుంబానికి మూడు సిలిండర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అందులో భా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలో అందులో భాగంగానే కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా పదహైదు వేల రూపాయలు స్త్రీశక్తి పథకం కింద ముందు జిల్లాల వారీగా పెట్టడం జరిగింది. పెట్టడం అనుకోవడం అనుకున్నారు. కానీ జిల్లాల వారీగా పెడితే వ్యతిరేకత వస్తుందని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలు ఎక్కడైనా తిరగాలన్నా కూడా, ఎక్కడ గుడికి పోవాలన్నా రాష్ట్రం అంతా మహిళలు కూడా ఫ్రీ బస్ అనేది నిర్వహించడం జరిగింది. స్త్రీశక్తి ద్వారా మహిళలందరూ కూడా ఈరోజు ఆనందంగా ఉన్నారు. వాహన మిత్రాలకు ఆటో వాళ్ళు, ఎందుకంటే బస్సు ఫ్రీ పెడితే ఆటో వాళ్ళు రో కార్మికులతో కూడా రోడ్డు మీద పడతారనే ఉద్దేశంతో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి కూడా అందరికీ కూడా పదహైదు వేల రూపాయలు ఇవ్వడం కూడా అది కూడా జరిగింది. అది మీకు దృష్టి కూడా తెలియదు కూడా అన్నదాత సుఖీభవ కింద కూడా మళ్ళీ ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది.
పద్నాలుగు వేల రూపాయలు రైతులకు ఇప్పటికి జమ చేయడం జరిగింది కాబట్టి రైతులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు అని ఈ సభాముఖంగా కూడా నేను చెప్తున్నాను. అందులో బాగా ఇంకొకటి ఒక ఇది ఉంది సార్. అది సార్, నేను ఒక రైతు కుటుంబం ఇంకా వచ్చిన సార్. రెండు వేల తొమ్మిది ఇంకా కూడా పార్టీలో కొనసాగుతున్నాను. రెండు వేల తొమ్మిది ఇంకా పార్టీలో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో నేను ఎన్నో ఒడిదుడుకులు కూడా నేను చాలా ఫేస్ చేశాను సార్. ఈరోజు ఇవన్నీ కూడా ఫేస్ చేసి పార్టీకి నిలబడినాం కాబట్టి ఈరోజు పార్టీ గుర్తించి మా భార్య శ్రీదేవి అని ఆమె కూడా ఏఎంసీ డైరెక్టర్ కూడా ఇదే మొట్టమొదటిసారిగా సార్ ఇదే మేము పదవి చేపట్టడం జరిగింది. మాకు చాలా కూడా కూటమి ప్రభుత్వం చాలా ఆనందంగా మేము వ్యక్తం చేస్తున్నాం సార్. కూటమి ప్రభుత్వం పైన మంచి అభిప్రాయం ఉన్న జనాలకు మంచి అభిప్రాయం ఉంది. ఎంతో అందరూ రైతులు కూడా ఆనందంతో కూడా వ్యక్తం చేస్తున్నారు. మా భార్యకు ఏఎంసీ డైరెక్టర్ ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై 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 తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ నాయకత్వం కూడా వర్ధిల్లాలి. మా యువ నాయకుడు లోకేష్ గారి నాయ ఆయన సారథ్యంలో కూడా నాయకత్వం వర్ధిల్లాలి. అదే మా ఇన్ఛార్జ్ వర్యులు చల్లా బాబురెడ్డి గారు కూడా చాలా కష్టపడి పుంగనూరు నియోజకవర్గంలో చాలా కష్టపడి పార్టీని ముందుకు తీసుకోవడం కూడా జరిగింది. ఆయన నాయకత్వం కూడా వర్ధిల్లాలని మేము తెలియజేసుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. చల్లా బాబురెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.